వీణవంక మండలంలోని మామిడాలపల్లి పచ్చునూరు గ్రామాల మధ్య గల కొక్కరకుంటకు గండిపడింది. దీంతో రాకపోకలు నిలిచిపోయాయి. వీణవంక మండల కేంద్రంలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మామిడాలపల్లి పచ్చునూరు గ్రామాల మధ్య కొక్కరకుంటకు గండి పడ్డంతో రోడ్డుపై నుంచి నీరు ప్రవహిస్తుంది. దీంతో కరీంనగర్ నుంచి జమ్మికుంటకు, జమ్మికుంట నుంచి కరీంనగర్కు వెళ్లే రహదారి పూర్తిగా నీటి ప్రవాహంతో నిండిపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. గత కొద్ది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన కల్వర్ట్ నిర్మాణ పనులు సకాలంలో పూర్తి చేయకపోవడంతో ప్రతి సంవత్సరం తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నామని, అయినప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడం వల్లనే కొక్కరకుంటకు గండి పడిందని స్థానిక ప్రజలు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే కల్వర్ట్ నిర్మాణ పనులను పూర్తి చేయాలని కోరారు.
మరి అదంతా తెగింది, మరి అదంతా ఏంది మాకు ఈయనగా తోవ పోసి మమ్మల్ని ఏం పురపాటనిస్తారు? గంత నష్టమైంది ఎవరికైనా కనబడుతుందా? ఎన్ని రోజుల మేము నలభై రోజులకే మళ్ళీ తీస్తా అన్నారు. ఇప్పుడు పెట్టి ఇప్పుడు మూడేళ్ళు అవుతుంది మెల్లగా. మరి ఈ నష్టం అంతా ఎట్లా మేము ఉండుడా? మరి ఏం చేసుడు? మాకు ఏదో ఏదో ఒకటి చేస్తున్నా కానీ లేకుంటే ఈడ గంటే పెట్టిస్తా, ఈడ కాలువ తీపిస్తా, బస్సులు రాదు ఎవి రావద్దు ఈడ అయినాగా.